thorrur మండలం నాంచార్ మడూర్ ఇక్కడికి అంబేద్కర్ యువజన సంఘం, ఎంఆర్పిఎస్, అలాగే మన దీనికి ముఖ్య అతిథిగా వచ్చిన జెడ్పీటీసీ, మన అందరం నేను ముద్దుగా పిలుచుకునే సీనన్న గారికి, అలాగే మన యాగమ్మల్ గారికి, రామచందర్ గారికి, అలాగే యువజన సంఘాలకు కానీ, ఎంఆర్పిఎస్ వ్యక్తులకు కానీ, ఇక్కడ ఈ అవకాశం కల్పించిన నాంచార్ మడూరు గ్రామ ప్రజలకు కానీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఇంత మనం ఫ్రీడమ్ స్వేచ్ఛ వచ్చిందంటే అది మనకు భారత రాజ్యాంగాల బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగం అది ఉంది కాబట్టి మనం ఇంత ఫ్రీడమ్ ఉంటున్నాం. ఇక్కడ మనకు అన్ని రకాల స్వేచ్ఛ వచ్చిందంటే ఆ మోహన్ బాబు పెట్టింది. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయాలను ప్రజలలోకి తీసుకెళ్ళి దాన్ని అందరికీ తెలిసేటట్టు చేసి ఆ మోహన్ బాబునికి ప్రతి విలేజ్లలో స్టాచ్యూలే కాదు, జయంతులు కానీ వర్ధంతులు కానీ ఘనంగా చేసి ఆయనకు అసలైన నివాళులు అర్పించి మనం ఆయనకు అసలైన ఘన నివాళులు అయ్యి, అంతేకాకుండా ఇక్కడ నాంచార్మడ అపూర్వ స్వాగతం పలికి మన పెద్దలు జెడ్పీటీసీ గారు కానీ, అంబేద్కర్ యువజన సంఘాలు కానీ, అలాగే ఎంఆర్పిఎస్ కానీ, ఇక్కడ ముఖ్యంగా నాతో మాట్లాడి యాకమ్మల్ గారు, రామచందర్ గారు, అలాగే మన జెడ్పీటీసీ సీనన్న కానీ అందరూ నాకు ఈ అవకాశం కల్పించింది. పక్కకే మైలారం మాది. ఎన్నో దిక్కుల మన రాయపర్తిలో కానీ, ఎక్కడ కానీ, హైదరాబాద్లో కానీ నేను రెండు రాష్ట్రాలలో సేవలు చేస్తున్నా. వరదలు వచ్చిన SRR ఫౌండేషన్ ఉంటుంది. ఎవరికన్నా ఆపద వచ్చినా అంటే, అన్న అంటే మా SRR ఫౌండేషన్ నుంచి మా ప్రతినిధులు ఎల్లవేళలా అందుబాటులో ఉంటారు. వారు గుళ్ళకు కానీ, బళ్ళకు కానీ ప్రతి దగ్గర SRR ఫౌండేషన్ నుంచి సేవా కార్యక్రమాలు అందిస్తున్నాం. ఇక ముందు కూడా అలాగనే అందిస్తున్నాం. దయన్న, మా మాజీ మంత్రి వాళ్ళు ఎర్రబెల్లి దయన్న ఆశీస్సులతోని ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ ముందుకెళ్తూ ఇక ముందు కూడా మా SRR ఫౌండేషన్ నుంచి అన్ని సేవా కార్యక్రమాలు అందిస్తూ.